Hello friends, welcome to our channel Rekha Kusumam. మీకు గుర్తుందా, నేను లాస్ట్ మంత్ ఒక వీడియోలో బచ్చల కూర స్టెమ్ తోటి ఇంట్లోనే ఈజీగా ఎలాగ గ్రో చేసుకోవచ్చో చూపించాను. ఇప్పుడు అదే స్టెమ్ నాకు ఇంట్లో వారానికి ఒకసారి ఇంట్లోకి కూరకు సరిపడా బచ్చల కూరని అయితే నేను ఫార్మింగ్ చేసుకుంటున్నానండి. ఎన్నో పోషకాలు ఉండి ఈ బచ్చల కూరతోటి చాలామంది రకరకాల వంటలు అయితే చేసుకుంటారు. నేను ఈ వీడియోలో సింపుల్గా ఒక రెండు రకాలు ఈజీగా ఎలా చేసుకోవచ్చో మీకు చూపిస్తున్నాను. మీరు ఎప్పుడైనా బచ్చలాకుతోటి బజ్జీ వేసుకోకపోతే ఈసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకి అరటికాయ బజ్జీ, బంగాళదుంప బజ్జీ లాగే ఈ బచ్చల కూర ఆకు బజ్జీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి బచ్చల కూర అనగానే ముందుగా గుర్తొచ్చేది కందా బచ్చలి కదండి. ముఖ్యంగా చలికాలంలో కార్తీక మాసంలో తప్పకుండా ఈ కూర అయితే వండుకుని తింటారు. ఇప్పుడు నేను ఈజీగా ట్రెడిషనల్ వేలో ఈ కందా బచ్చల కూరని ఎలా వండుకోవాలో చూపిస్తున్నాను. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న ఈ కంద ముక్కల్ని మజ్జిగ కలిపిన వాటర్లో అయితే వేసుకుని కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడిగిన కంద ముక్కల్ని ఒక బాణీలో వేసి ఈ ముక్కలు మునిగే వరకు కూడా వాటర్ పోసుకుని ఉడికించుకోవాలి. ఈ కంద ముక్కలు ఈ విధంగా మెత్తగా ఉడికిన తర్వాత దీనిలో సన్నగా తరిగి పెట్టుకున్న బచ్చల కూర ఆకును కూడా వేసుకుని కొద్దిగా పసుపు వేసి ఈ బచ్చల కూర ఆకు కూడా మగ్గే వరకు మరి కాసేపు ఉడికించుకోవాలి. ఇలా ఆకు కంద కూడా మగ్గిన తర్వాత ఈ విధంగా మెత్తగా మెదుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి దీనిలో తగినంత ఉప్పు, ఇక్కడ నేను ఉడకబెట్టి గుజ్జు తీసిన చింతపండు రసాన్ని వన్ టేబుల్ స్పూన్ వేశాను. అదే మీరు ఫ్రెష్ చింతపండు రసం వేసే పలం అయితే మరొక ఐదు నిమిషాల పాటు ఈ కర్రీని ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపుకు టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక దీనిలో ఒక రెండు నుంచి మూడు పచ్చిమిరపకాయలు, అలాగే రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక చిటికెడు ఇంగువ వేసుకొని ఈ పోపుని మనం ఆల్రెడీ వండుకున్న కూరలో అయితే కలుపుకోవాలి. ఈ తాలింపుని ఆ కర్రీలో కలుపుకున్నాక దీనిలో చివరగా ఒక వన్ టేబుల్ స్పూన్ ఆవు పిండిని వేసుకోవాలండి. ఈ ఆవు పిండిని మరీ కూర వేడి మీద కాకుండా కాస్త చల్లారాక వేసుకుంటే మనకి చేదు లేకుండా ఉంటుంది. మీరు ఈ కందా బచ్చల్ని కుక్కర్లో కూడా ఉడికించుకుని పైనుంచి ఇలాగ తాలింపు ఆవు పిండిని కూడా కలుపుకోవచ్చండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ కందా బచ్చల కూరని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching my channel Rekha Kusumam.